హాయ్ అండి అందరికీ. చూడండి, నిన్నటి రోజు గ్రహణం అయింది కదండి. గ్రహణం ముందు రోజు ఎప్పుడైనా సరే నైట్కి గ్రహణం ఉందని చెప్పి 8 గంటలకల్లా అల్పాహారం చేసేవాళ్ళు అన్నారని చెప్పి నిన్నటి రోజు 8 గంటలకల్లా టిఫిన్ చేసేసి డైలీ టిఫినే చేయడం జరుగుతుంది. కానీ నిన్నటి రోజు కూడా టిఫిన్ చేసి అలాగే స్నానం చేసి గ్రహణం ముందు మనం లలితా సహస్రనామం చదువుకుంటే చాలా మంచిదన్నారండి అమ్మవారికి. అందుకని చెప్పి రాత్రి లలితా సహస్రనామం తలుచుకుని ఆ స్వామిని తలుచుకుని పడుకోవడం జరిగిందండి. తర్వాత ఉదయాన్నే లెగిసి ఎప్పుడైనా సరే గ్రహణం అయ్యాక ఇల్లంతా శుభ్రం చేయించుకుని మనం ఎప్పుడైనా సరే వాటర్లో చక్కగా పుష్కర వాటర్ అని చెప్పి ఆ పుష్కర వాటర్ వేసి కొంచెం ఉప్పు వేసి కొంచెం పసుపు వేసి ఇంటిని శుభ్రం చేయించుకుంటే ఎంత మంచిదోనండి. మాకు పుష్కరాల వాటర్ అలా ఉంచుకుంటాను నేను. అది ఇల్లు తుడిచేటప్పుడు ఆ నీటిలో వేసి పసుపు వేసి అలాగే ఈ వాటర్ కలిపి ఇంటిని శుభ్రం చేయడం జరుగుతుందండి. అదేవిధంగా తలస్నానం చేసి దేవుళ్ళన్నీ శుభ్రాలు చేసుకుని ఇదిగండి పూజా మందిరాన్ని ఈ విధంగా నేను శుభ్రం చేసుకోవడం జరుగుతుంది. అది కూడా చెప్తాను కదండి, పుష్కర వాటర్ అని చెప్పి ప్రతి దాంట్లో కూడా కొంచెం పుష్కర వాటర్ వేసి నేను ఈ విధంగా దేవుడి మందిరాన్ని కూడా నీట్గా తుడుచుకోవడం జరుగుతుందండి. అలాగా ఇంట్లో ఉన్న మంచం మీద బెడ్షీట్స్ అన్నీ కూడా మార్చేసుకోవడం జరుగుతుంది. కర్టెన్స్ కానీ అన్నీ కూడా తీసేస్తామండి. ఈ విధంగా పూజా మందిరం కూడా మనం మళ్ళీ ఒక్కసారి దేవుళ్ళని అన్నిటిని శుభ్రాలు చేసుకుని, ఈరోజు నేను మా బాబు వివాహం కుదిరిందని చెప్పాను కదండి, అందుకని చెప్పి ఇలాగా లక్ష్మీ స్వర్ణ కుబేర కొంచెమని ఏర్పాటు చేసుకుంటామండి. మన దగ్గర ఉన్న ఆ కొత్త వెండి గ్లాసులో ఈ విధంగా వెంకటేశ్వర స్వామి గంధంతో వెంకటేశ్వర గోవింద నామం పెట్టుకుని అలాగే కుంకుమ బొట్టు పెట్టి దానిలోకి రూపాయి కాయిన్స్ కానీ 5 రూపాయల కాయిన్స్ అలాగే 2 రూపాయల కాయిన్స్ ఫుల్గా నింపేసుకుని ఒక 5 గవ్వలు, తెల్ల గవ్వలు, చిన్న గవ్వలు దానిపైన పెట్టి అలాగే గోమేదకాలు పెట్టుకుని చిట్టి గాజులు వేసుకుంటామండి. ఈ విధంగా నేను లక్ష్మీ కుబేర కుంచాన్ని ఏర్పాటు చేసుకుంటానండి. ఎప్పుడైనా సరే ఆ స్వామికి నేను చదువుకునే మంత్రం ఏమిటంటే లక్ష్మీ స్వర్ణ కుబేర కళ్యాణ వెంకటేశ్వర స్వామినే నమః.
అనే మంత్రాన్ని మటుకు అస్సలు వదలనండి. ఈ విధంగా లక్ష్మీ స్వర్ణ కుబేర కుంచాన్ని ఏర్పాటు చేసుకుని ఈ రోజు నుంచి అంతకుముందే ఒక నెల రోజుల ముందే ఏర్పాటు చేసుకోవడం జరిగిందండి. ఈరోజు మళ్ళీ ఈ విధంగా లక్ష్మీ కుబేర కొంచెం ఏర్పాటు చేసుకుని పూజ చేసుకుంటున్నాను. ఇలాగా మొత్తం అన్నీ కూడా దేవుడి మందిరాన్ని శుభ్రం చేసుకోవడం ఏంటి కానీ, అలాగే ఆ స్వామి పటాలకి గంధం బొట్లు కుంకుమ బొట్లు పెట్టుకోవడం ఇవన్నీ కూడా చేసుకోవడం జరిగిందండి. మనం ఎప్పుడైనా సరే గ్రహణం అయ్యాక ఈ విధంగా చేసుకోవడం జరుగుతుంది. అదేవిధంగా మనం ప్రత్యేకంగా ఒక 3 నక్షత్రాలకి 3 నక్షత్రాల వాళ్ళు ఉంటే ఇంట్లో వాళ్ళు దానం ఇచ్చుకోవాలంటారండి. 1 కేజీ బియ్యం అలాగే మినుములు దానం ఇచ్చుకోవాలంటారు. శక్తి ఉంటే మనం చంద్రబింబం చేయించి వెండి చంద్రబింబం చేయించి ఇచ్చుకోవాలి పంతులు గారికి. అదేవిధంగా నాగపడక కూడా ఇచ్చుకోవచ్చండి. మా ఇంట్లో నక్షత్రాలు అలాగా ఉన్న నక్షత్రాలు లేవని చెప్పి నేను ఇంకేమీ పంతులు గారికి ఇచ్చుకోవడం జరగలేదు. కానీ మనం 3 నక్షత్రాలని చెప్పారండి. అవి కూడా కుంభరాశి, అలాగే మేషరాశి వాళ్ళు, కన్యారాశి వాళ్ళు, ఈ 3 రాశుల వాళ్ళకి గ్రహణం అయ్యాక ఇలాగ దానాలు ఇచ్చుకుంటే మంచిదని చెప్పారండి. ఆ విధంగా మనం ఇచ్చుకోవాలంటే పంతులు గారికి ఈ విధంగా ఇచ్చుకోవచ్చు. ఈ విధంగా నేను గ్రహణం తర్వాత మొత్తం దేవుళ్ళన్నీ శుభ్రాలు చేసుకోవడం కానీ, అదేవిధంగా ఇంటినంతటినీ శుభ్రం చేసుకోవడం కానీ జరిగిందండి. వివాహ పనులతోటి కొంచెం బిజీగా ఉండడం వలన పుష్పాలు అది తేవడం కుదరట్లేదని చెప్పి నా దగ్గర ఉన్న వెండి పుష్పాలతోటే ఎప్పుడు పూజ చేసుకోవడం జరుగుతుందండి. ఈ విధంగా మా బాబుని ఇబ్బంది పెట్టకూడదని చెప్పి, వాడు వర్క్లో కొంచెం బిజీగా ఉంటాడని చెప్పి ఎప్పుడైనా సరే నాకు వీలైనట్టే పూజ చేసుకోవడానికి ప్రయత్నిస్తానండి. మా బాబుని ఇబ్బంది పెట్టడం నేను అస్సలు చేయను. వాడి వర్క్లో చాలా బిజీగా ఉంటాడు. నైట్ పూట వర్క్ వలన కొంచెం బిజీగా ఉండడం వలన ఎంత వీలైతే అంత చేసుకోవడం జరుగుతుందండి పూజ. ఈ విధంగా పూజ అది చేసుకుని ఎప్పుడైనా సరే డైలీ పూజ 5 షోడశోపచార పూజలు చేసుకుంటానండి నేను. మెయిన్ పూజ చేసుకోవాలన్నప్పుడు 16 షోడశోపచార పూజలు చేసుకుంటాను. ఈ విధంగా డైలీ కూడా నేను ధూపదీప నైవేద్యాలు మటుకే చూపించుకోవడం జరుగుతుందండి. గోవిందనామాలు చెప్పుకోవడం, ధూపదీప నైవేద్యాలు చేసుకోవడం, అలాగే సూర్య నమస్కారాలు చేసుకోవడం. చెప్తాను కదండి, ఎప్పుడు బయటికి వెళ్ళగానే మా అపార్ట్మెంట్లోంచి అమ్మవారు, గ్రామదేవత అమ్మవారు మావుళ్ళమ్మ తల్లి దగ్గరగా ఉంటుందండి మాకు గుడి. అందుకని చెప్పి ఆ తల్లిని నమస్కరించుకుని అలాగే సూర్య నమస్కారాలు చేసుకుని నా పూజ అది ముగించుకుంటానండి. ప్రతి ఒక్క మహిళ కూడా చెప్తాను కదండి, డైలీ నిత్య పూజ చేసుకోవడం కానీ, అలాగే మనం ఎప్పుడైనా సరే ప్రతి మహిళ కూడా రోజు 1 లీటర్ నీరు ఉదయాన్నే తాగడం, అలాగే ప్రతి మహిళ చెయ్యాలని ఎందుకు చెప్తానంటే, ఎప్పుడైనా సరే మన ఇంట్లో దీపారాధన చేసుకోవడం జరుగుతుందంటే చక్కగా ఉదయాన్నే లేవడం కానీ, ఈ విధంగా మనం ఇంటి ముందు ముగ్గులు పెట్టుకున్న ఎక్సర్సైజ్ అని చెప్తాను కదండి, ఆ విధంగా ఇంటి ముందు కూడా మనం ముగ్గులు పెట్టుకోవడం కానీ అన్నీ కూడా ఆడవాళ్ళకి ముఖ్యమైన పనులేనండి. ఇదిగోండి మా బయట బాల్కనీ నుంచి ఆ తల్లిని తల్లి గ్రామదేవత మావుళ్ళమ్మ తల్లికి నమస్కారాలు తెలియచెప్పుకుని, అలాగే సూర్యనారాయణమూర్తికి నమస్కారాలు తెలియజెప్పుకుని, మా ఊరిలో పంచారామ క్షేత్రమైన భీమవరం క్షేత్రంలో శివయ్య, సోమేశ్వర స్వామి, భీమేశ్వర స్వామికి నమస్కారాలు తెలియచెప్పుకోవడం జరుగుతుందండి. ఈ విధంగా నిన్నటి రోజు గ్రహణం అవడం వలన చక్కగా అన్నీ కూడా పూజ చేసుకోవడం కానీ, ఇదిగోండి శుభలేఖలు కూడా మా బాబుకి వివాహం కుదిరిందని చెప్పాను కదండి, శుభలేఖలు రావడం జరిగింది. ముందు రోజు శుభలేఖలను దేవుడి మందిరం ముందు పెట్టడం జరిగింది. ఈ విధంగా ఈరోజు కూడా దేవుడి మందిరంలోనే ఉంచేసానండి కొన్ని శుభలేఖల్ని. చక్కగా ఎవరైనా సరే ఎప్పుడైనా సరే పూజ చేసుకోవడం అస్సలు మానొద్దని చెప్తాను కదండి. ఈ విధంగా చక్కగా పూజించుకుంటే ఆ ఇంటికి ఎంత మంచిదోనండి.